ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఎటువంటి సమస్యలకైనా అంటే స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. ఎటువంటి సమస్యలకైనా కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురూజీ శ్రీనివాసరాజు గారి phone number nine six one eight five one six double one four. ఈరోజు వీడియో ఏంటంటే బిడ్డ, ఎప్పుడు అంటే ఆలస్యం చేయకుండా ఈ రెండు చీటిల్లో ఒక చీటి తాకి బిడ్డ అంటే ఒక చీటి తాకు బిడ్డ, ఊహించిన శుభవార్త వింటావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నన్ను మనసులో తలుచుకుంటూ ఈ రెండు చీటిల్లో ఒకటి తాకమ్మా, నీకైన శుభవార్త ఏంటో నువ్వే వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అంటున్నారు. మరి రెండిట్లో మరి ఒకటి బాబాగారిని మనసులో తలుచుకుని ఒక చీటిని తాకండి. అయితే మొదటి చీటిని తాకిన వారందరికీ కూడా మన బాబాగారు ఇలా చెప్తున్నారంటే, బిడ్డ ఇప్పుడు ఈ క్షణం నువ్వు పడే తపన, పడే అంటే ఆరాటం నీకు ఎప్పుడు కూడా బాధగా అనిపిస్తూ ఉంటుంది కదా. అంటే ఏది కూడా అనుకున్నా సరే నాకు రావడం లేదు బాబా అని ఎప్పుడు కూడా నీకు అంత అనుకూలంగానే జరుగుతుందమ్మా. నువ్వు అనుకునే విధంగా ఒక మంచి ముగింపు అనేది వస్తుంది. నువ్వు కోరిందే నేను నెరవేరుస్తాను. నీ జీవితానికి సరిదిద్దడానికి నీ బాబా నిన్ను తోడుగా ఉన్నాను కదా. నిన్ను సంతోషంగా చూసుకోవడమే తండ్రిగా నా బాధ్యత తల్లి. ఏది కూడా నన్ను అడగాల్సిన పనిలేదు. నువ్వు నన్ను ఒక్కసారి చూస్తే చాలు, ఆ చూపుల్లో వెయ్యి మాటలు నాకు తెలుస్తా తల్లి. అప్పుడే నేను నీతో మాట్లాడుతున్నాను. ఎప్పుడు నన్ను పిలిచినా సరే నీ ముందుకు వచ్చి నేనుంటానమ్మా. నువ్వు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తూనే ఉంటాను. కానీ నువ్వే నా మాటలు వినలేకున్నావు. నన్ను నువ్వు గుర్తించడం లేదు బిడ్డ. ఎందుకంటే నీ మనసు నీలో లేదు కాబట్టి, నీ మనసు బాధగా భారంగా ఉంది కాబట్టి, ఎప్పుడు కూడా నీ మనసు అలజడిగా, ఎప్పుడు కూడా అంటే నీ చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలు గమనించలేకు ఉన్నావమ్మా. కాబట్టి ముందు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఏది చేసినా సరే నిదానంగా చేయు. ఎలాంటి పని చేసేటప్పుడైనా సరే నా వల్ల కాదు అన్న అన్న అంటే ఎప్పుడు కూడా ఉండకూడదు. సరే నా సాయి ఉన్నారు, అంతా నా బాబా చూసుకుంటారని నమ్మకంతో ధైర్యంగా ఉండు. నా మీద నమ్మకంతో ఒక పని ప్రారంభించావంటే ఆ యొక్క పని మంచి విధంగా జరిపించే బాధ్యత నాదేనమ్మా.
నన్ను నమ్ము. నువ్వు ఎప్పుడు కూడా ఒక తప్పు చేస్తున్నావు తల్లి. తెలుసో తెలియకో తొందరపడి ఒక పని చేసేసావు కదా, అది సరైనది కాదు. నా వల్ల కాదు అన్న పక్షంలో నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తావమ్మా. అలాంటి ఈ సాయి తండ్రి జ్ఞాపకం వస్తుంది కదా, నన్ను రక్షించండి బాబా, నాకు సహాయం చేయండి బాబా అని నన్ను రక్షించని వేడుకుంటున్నా కదా. ఒక్కసారి నువ్వు ఏదైనా సరే చేసేటప్పుడు ముందు నా పాదాల చెంత పెట్టి ఆ తర్వాత ఆ యొక్క పనిని ప్రారంభించు. అంతా మంచి జరుగుతుంది బిడ్డ. నీకు ఎలాంటి కష్టం నష్టం లేకుండా నీ యొక్క పనినంతా కూడా పూర్తి చేస్తాను. కాబట్టి నువ్వు మాత్రం అన్నీ చేసేసి నా బాబా ఉన్నారని వచ్చేస్తావు తల్లి. సరేలే, ఇప్పుడైనా సరే నీ బాబాని ఉన్నానని గుర్తు తెచ్చుకుని వచ్చా కదా, అదే నాకు ఎంతో సంతోషం. నీ తండ్రిగా నా బాధ్యత తల్లి. నన్ను వేడుకున్న తర్వాత నా బిడ్డను కాపాడుకోవడం నా బాధ్యత కాబట్టి తప్పకుండా నిన్ను కాపాడుతానమ్మా. నేను నీ వెంటే ఉండి ఒడిదుడుకులన్నీ కూడా గమనిస్తూ తప్పకుండా అన్నీ సరిచేస్తూ ఉంటాను. నా మీద నమ్మకం ఉంచాలి కదా. నేనొక్కటే కోరుకున్న తల్లి, ఇలా ఎప్పుడు కూడా వేదన పడి ఏం సాధిస్తా చెప్పు. దిగులనేది నీ మనసు క కట్టిపడేసిన వల లాంటిది. ఆ వల నుంచి నువ్వు బయటికి రా బిడ్డ. నా యొక్క అనుగ్రహం నీకు పూర్తిగా దొరుకుతుంది. నా అనుగ్రహం వల్ల నీకు అన్నీ సర్దుకుంటాయి అని మన బాబాగారైతే ఒకటో నెంబర్ చీటీని తాకిన వారందరికీ కూడా చెప్పారండి. మరి రెండో నెంబరు చీటీని తాకిన వారందరూ కూడా మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నన్ను నమ్మి పూజించి నువ్వు దేనికి కూడా భయపడాల్సిన పని లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా అండగా ఉంటాను కదా. నన్నే నమ్మి నామాన్ని పఠిస్తున్న నీకు అదృష్టాన్ని అందించాలి అనుకుంటున్నాను. అస్సలు వదులుకోకమ్మా, ఆనందంగా ఉండు. జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి అంతలా ఆలోచిస్తూ ఉన్నావెందుకు చెప్పు? జరిగిన దాన్ని మార్చగలవా? లేదు కదా. అనవసరంగా దేని గురించి కూడా ఆలోచించొద్దు బిడ్డ. ఎలాంటి తప్పు కూడా నువ్వు చేయకుండా జాగ్రత్త పడు. ఏం చేస్తే నీ జీవితం బాగుంటుందో నువ్వే ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలమ్మా. దానికోసం కష్టపడాలి. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం నీకు నీకు అందిస్తానమ్మా. అందుకోవడానికి సిద్ధంగా ఉంటావు కదా. నీకు విజయం అనేది అతి దగ్గరలోనే ఉంది తల్లి. నీకు తోడుగా నీడగా ఎప్పుడూ ఉంటాను. ధైర్యంగా ముందడుగు వెయ్యు. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. అనుక్షణం సాయి సాయి నన్నే తలుచుకుంటూ ఉంటావు కదా. నీ కష్టంలోనూ ఆనందంలోనూ నన్నే తలుస్తున్నావు, నన్నే స్మరిస్తూ ఉన్నావు. అలాంటి నీకు నీ కష్టాలు సమస్యలు నెరవేర్చకుండా ఉంటానా చెప్పు? అడిగిన కోరికలు తీర్చకుండా ఉంటానా చెప్పు? ఇక నీ జీవితంలో అదృష్ట కాలం అనేది ప్రారంభమైందమ్మా. భక్తితో ఎవరైతే నన్ను పూజిస్తారో వారితో నేనుండిపోతాను. అలాంటి వారికి వెయ్యి రెట్ల బహుమానాన్ని నేనందిస్తాను బిడ్డ. నీ నిజాయితీకి ప్రేమకి బానిసనయ్యానమ్మా. అతి త్వరలోనే నీ స్వచ్ఛమైన భక్తికి నువ్వు ఒక మంచి బహుమతిని అందుకోబోతున్నావు. ఇక జీవితం అంతా కూడా నేను మారుస్తాను బిడ్డ అని ఇక నువ్వు ఏం జరిగినా సరే మౌనంగా ఉండు. ఆ మౌనమే నువ్వు వాళ్ళకి విధించే శిక్ష అవుతుందని జ్ఞాపకం ఉంచుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి అంటే రెండో చీటి తాకిన వారందరూ కూడా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.